సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్య భగవానుడు karkataka రాశిలో జూలై పదహారవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలకి పునర్వసు నక్షత్రం నాలుగవ పాదంలో ప్రవేశించడం జరుగుతున్నది. కాబట్టి దీనికి karkataka సంక్రమణం లేదా దక్షిణాయన ప్రారంభం అనవచ్చు. ఈ సంక్రమణం చాలా వరకు సంక్రాంతికి, అసలు ప్రతి సంక్రాంతికి పితృతర్పణాలు ఉంటాయి. ఈ సంక్రాంతికి విశేషంగా అర్హులైనటువంటి వారు పితృతర్పణాలు అంటే తమ పూర్వీకులను తలుచుకుని వాళ్లకు తర్పణాలు ఇవ్వడం, అలాగే ప్రత్యేకంగా సూర్య భగవాన్ని కూడా తర్పణాలు ఇవ్వడం అనేది ఆనవాయితీ. ఇది దక్షిణాయన ప్రారంభం. ఈ దక్షిణాయనం మనకు పుణ్యకాలం అనేది ఉంటుంది ప్రతిదానికి. ఒక్కొక్కసారి కొన్ని సంక్రాంతులకు పుణ్యకాలం ప్రవేశించిన తదనంతరం ప్రవేశానికి ముందుగా కూడా ఉంటాయి పదహారు గడియలు. కానీ ఈ దక్షిణాయనానికి ప్రవేశం తర్వాత లేదు, ప్రవేశానికన్నా ముందుగా ముప్పై గడియల పుణ్యకాలం, అంటే దాదాపుగా ఉదయం నుంచి సాయంత్రం వరకు పుణ్యకాలంగానే భావించాలి. కాబట్టి ఇది పదహారవ తేదీ సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు పుణ్యకాలంగా భావించి అర్హులైనటువంటి వారు విధిపూర్వకంగా మీరు చేయవలసినటువంటి సంక్రాంతి విధులను చక్కగా నిర్వహించండి. లేనటువంటి వాళ్ళు నదీ స్నానాలు కానీ తీర్థ స్నానాలు ఏదైనా చేసి కనీసం ఆవు నెయ్యి అయినా దానం చేయండి, నువ్వులైనా దానం చేయండి, బెల్లమైన దానం చేయండి. సూర్యునికి సంబంధించింది ప్రీతికరమైన వస్తువులు ఏవైనా మీరు దానాలు చేయవచ్చు. ఈ karkataka సంక్రాంతి నాడు ప్రత్యేకంగా వరాహ పూజ, వారాహి పూజ, వరాహ పూజ వరాహ పూజ కూడా ప్రత్యేకంగా చేయడం అనేది ఉందండి. ఇలాంటి పూజ చెయ్యాలని, ఆ రోజు ఉపవాసం ఉండాలని, ప్రత్యేకమైన పూజ చెయ్యాలని కూడా హేమాద్రి అనేవాడు, అంటే ఒక జ్యోతిషకర్త చెప్తున్నాడు. కొంతమంది ఈ యొక్క ప్రత్యేకంగా ఈ దక్షిణాయనం రోజే సుజన్మావాప్తి వ్రతం, ఇది ఒక ప్రత్యేకమైన పూజ. ఇవన్నీ మనకు ప్రాంతంలో ఆచారాలు లేవు, కానీ ఇది దక్షిణ ఉత్తర భారతంలో దీని గురించి ఎక్కువగా ఉన్నాయి. సుజన్మవాప్తి వ్రతం ఇది కూడా సంక్రాంతి నాడు స్నానం చేసి చేయవలసినటువంటి వ్రతం ఇది. ఇలాంటివి కూడా మనకు ఈ దక్షిణాయనానికి ప్రారంభం చాలా ప్రత్యేకత ఉంది. ఈ సుజన్మావాప్తి వ్రతం అనేది చెయ్యాలనే ఉద్దేశము మనకు చతుర్వర్గ చింతామణి అనే ఒక గ్రంథంలో తెలియజేస్తున్నదండి. ఒక్కొక్క గ్రంథం ధర్మకర్తలు రాసినటువంటి ఒక్కొక్క గ్రంథం కొన్ని జ్యోతిష సంబంధమైనవి ఉన్నాయి, కొన్ని సాంప్రదాయ సంబంధమైనటువంటి గ్రంథాలలో వీటి యొక్క సంక్రాంతి యొక్క ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. మనకు ఈ దక్షిణాయన సంక్రాంతికి అంటే karkataka సంక్రమణం రోజు వరాహ వ్రతం, సుజన సుజన సుజన్మావాప్తి వ్రతం ఇవన్నీ కూడా మనకు ప్రత్యేకంగా చేయబడేటువంటి వ్రతాలే. ఏదేమున్నా ఈ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ దక్షిణాయనానికి, ఈ దక్షిణ అంటే ఈ karkataka సంక్రమణానికి సూర్య భగవానుడు ఉత్తరాయణం నుంచి ఉత్తర దిశ నుంచి దక్షిణ దిశకు మెల్లమెల్లగా జరుగుతుంటాడు. ఇదొకటి ప్రత్యేకత. ఈ దక్షిణాయనము పితృదేవతలకు సంబంధించినదై అవుతుంది కాబట్టి ఇదొక ప్రత్యేకత. పితృదేవతలకు సంబంధించినటువంటి పనులు చేయడానికి అర్హతమైన కాలము అంటే సరైన కాలం అంటే, ఎందుకంటే మనకు శ్రావణం భాద్రపదంలో మళ్ళీ పితృపక్షాలు వస్తున్నాయి కాబట్టి ఇది కూడా మనం అనుకోవచ్చు. ఈ దక్షిణాయనంలో చనిపోయినటువంటి పుణ్యాత్ములు ఎవరైనా పితృమహిమను పొంది చంద్ర సాయుధ్యాన్ని పొందుతారు అని కూడా మనకు తెలియజేస్తున్నాయి కొన్ని మత గ్రంథాలు. ఏదేమున్నా ఈ karkataka సంక్రమణం దక్షిణాయనానికి ప్రారంభం, ఉత్తరాయణం ఎండ్ అవుతుంది, దక్షిణాయనం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ యొక్క karkataka సంక్రమణానికి ఈ దక్షిణాయనానికి ఉన్నటువంటి విశిష్టత మీకు క్లుప్తంగా ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.